సరే, వ్యవసాయం రైతులకు అవసరం పోవచ్చు. అంటే మన ఆరోగ్యం కాపాడుతూ మన చేతిలో ఉంది, లక్షలు ఖర్చు పెడతా ఉంటాం. దానికే కాకుండా మమ్మల్ని ఫంక్షన్ పిలుస్తూ ఉంటారు. మా బాబుకు ధోతి కట్టిస్తున్నాం, మా పాపకు చీర కట్టిస్తున్నాం, రాండి ఫంక్షన్ పిలుస్తూ ఉంటాం, పోతా ఉంటాం. రాకపోతే బాధపడతా ఉంటాం. అంటే వాళ్ళకి లేకపోయినా లక్షలు ఖర్చు పెట్టి చేస్తూ ఉంటారు. ఉన్నోళ్ళు చేస్తే వేరు, ఒకరి చూసి ఒకరు చేస్తారు, లేకపోయినా అప్పులు తెచ్చి. మరి అప్పులు ఎంత కట్టాలి, ఎవరు కడతారు? ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు మీ అప్పు కడతారా? కడతారా? ఈ అప్పులు చేసి ఆస్తి కొనుక్కుంటే ఏమంటారు? వీళ్ళందరూ చెడిపోయాడు అంటారు. అంటారా కదా? అంటే చదువుల విషయంలో అయినా, ఆరోగ్య విషయమైనా, ఫంక్షన్ విషయమైనా, అంటే ఇట్లా అవసరం లేని దానికి ఖర్చు పెడతా ఉన్నా, అవసరం లేని ఖర్చు పెట్టలేము. ఇంతమంది పిల్లలు ఎంత ఖర్చు అవుతుంది? ఒక న్యూస్ పేపర్ తెప్పించాలంటే ఇంగ్లీష్ మీడియం అంటారు. మరి ఇంగ్లీష్ పేపర్లు ఎన్ని వస్తున్నాయి మీ ఊరికి? ఎన్ని వస్తున్నాయి సింగోటానికి? చేతులు చూడండి, ఇంగ్లీష్ పేపర్లు వచ్చే కుటుంబాలు చేతులు ఒకసారి ఇంగ్లీష్ మీడియం పిల్లలే కనీసం దాని బొమ్మలు చూడొచ్చు కదా. ఎంత ఖర్చు అవుతుంది? ఎందుకు తెప్పించుకోరు? యువజన సంఘాలు ఉన్నాయి, రైతు సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి. మరి అందరి కోసం ఆలోచన చేయకూడదా? ఎంత ఖర్చు అవుతుంది? మహా అంటే రోజుకు 5 రూపాయలు పేపర్, నెల మొత్తం వస్తే 150 రూపాయలు. 150 రూపాయలు అంటే ఒక క్వార్టర్ నెల మొత్తం కలిపి ఒక క్వార్టర్ రూపాయలు సమానం, అవునా కదా? మరి ఈ న్యూస్ పేపర్ ద్వారా చదివితే వాళ్ళ భవిష్యత్తు ఎంత గొప్పగా ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడికి కూడా రాగలుగుతారు. లక్షలు ఖర్చు పెట్టి హైదరాబాద్లో కార్పొరేట్ స్కూల్లో లక్షలు ఖర్చు పెట్టే అవసరం లేదు. అంతకంటే గొప్ప మన పిల్లలు మాట్లాడగలుగుతారు, రాయగలుగుతారు, చదవగలుగుతారు. గాలి రూపం పెట్టి దేవుడు అంటే సరిపోదు. అందుకని మనం చేయాల్సిన పని మనం చేయాలి. అందుకని ఈనాడు పిల్లల తల్లిదండ్రులు పిల్లలని చెప్పిన, మేము చేసే పని మేము చేస్తూ ఉన్నాం, మాకు వచ్చిన మేము చేస్తూ ఉన్నాం. అన్ని మా చేతిలో ఉండవు. మనం చేయగలం, ఎంతవరకు చేయగలుగుతాం చేయగలుగుతాం. మీ గ్రామాల ఆదాయాలు పెంచినా పెంచలేదా? మీ కుటుంబ ఆదాయాలు పెంచినా పెంచలేదా? అడిగేటోనికి చెప్పేటోడు ఎప్పుడు? మీ గ్రామ ఆదాయాలు సింగోటి చెరువు ఎట నిండింది? ఏకెళ్ళి వచ్చినాయి? మంత్రాలకి వచ్చినాయా? కృష్ణానది వేల సంవత్సరాలు ఉంది, చెరువు కూడా వందల సంవత్సరాలు ఉంది. మరి ఎందుకు నిండలే అంటే తెలంగాణ రాష్ట్రం ఉద్యమం వచ్చిందా? వందల మంది పెట్టి సరిపోయింది. మొత్తం అందరూ ఉద్యమం చేస్తే వచ్చింది. మీ దాసం లేదా? సింగోటలో మీటింగ్ పెట్టలేదా? ఆనాడు వైఎస్ రాజశేఖర్ తీసుకొచ్చి అంటే మీ ఆదాయాలు పెంచినాం.
ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం కూడా పెరిగింది. దాని ద్వారా రకరకాల 200 రూపాయలు పెన్షన్, 2000 రూపాయలు పెన్షన్ అయింది. రకరకాల జరుగులు వస్తున్నాయి. మీ ఇల్లు వచ్చిన తర్వాత, ఇది చేసిన తర్వాత కూడా మళ్ళీ ప్రభుత్వాలు ఏం చేసి ప్రభుత్వాలు చేస్తున్నాయి కదా, అయినా కూడా బూడిద కోసం 10,000 అవుతా ఉంది. అంటే మన దగ్గర ఆలోచన లేక. అందుకే ప్రతి మాట మాట్లాడే ముందు, ప్రతి పని చేసే ముందు ఒకసారి మనను, మన ఆత్మను మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఏది, ఎందుకు, దీనివల్ల లాభం ఏంది, నష్టం ఏంది ప్రశ్నించుకోవాలి. పట్టుదల ఉండాలి. మా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం. అందుకే ఈ వేదిక ద్వారా మరొకసారి మీ అందరికీ ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. నాకు ఇప్పటికే ఈ టైంలో నేను కరెక్ట్ 11 గంటలు నాగర్కర్నూలు ఉండాలి. ఆడ 2 మీటింగ్స్ ఉన్నాయి. తిరుపతిలో మీటింగ్ ఉంది, చిన్నపిల్లల మీటింగ్ ఉంది, ఆడ 10 గంటలకు వస్తాం.